మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, Dandakaranya special zonal committee secretary Hidma alias Santosh encounter తర్వాత కూడా ఇప్పటి వరకు దాదాపు నాలుగైదు రోజులుగా జరుగుతున్న చర్చ అంతా ఏంటంటే, ఇది బూటకపు ఎన్కౌంటరా లేకుంటే అసలు ఎన్కౌంటరా, ఆయన లొంగిపోవడానికి వస్తే పట్టుకొని కాల్చి చంపారా, లేకపోతే ఆయన పోలీసులకు హఠాత్తుగా ఏమైనా చిక్కారా అనే దానిపైన రకరకాల కథనాలు, మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ స్టేట్మెంట్ ఇవన్నీ వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఇంకొక కొత్త సంచలనమైన సమాచారం ఒకటి తెలుస్తోంది. ఇది ధృవీకరణ కాని సమాచారం, అంటే సస్పెక్టింగ్ ఇన్ఫర్మేషన్, సస్పెక్టెడ్ ఇన్ఫర్మేషన్గా అనుకోవాలి మనం, అంటే అనుమానాస్పద సమాచారం ఇది. ఈ సమాచారం ఏంటంటే మావోయిస్ట్ పార్టీ మొత్తంగా కూడా దిగ్భ్రాంతికి గురయ్యే సమాచారం, మావోయిస్ట్ పార్టీ మొత్తంగా పూర్తిగా ఉక్కిరి బిక్కిరే సమాచారం, దిగ్భ్రాంతికి గురయ్యే సమాచారం, ఆ పార్టీని కదిలించి వేసే సమాచారం సమాచారం. అదేంటంటే మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడైన కార్యదర్శిగా అని ప్రచారంలో ఉన్న తిప్పిరి తిరుపతి అలియాస్ దేవజీ ఆయనే ఇన్ఫార్మర్గా మారినట్టు, కోవర్టుగా మారినట్టు, పోలీసులకు హిడ్మా గురించి, మరికొంతమంది నాయకుల గురించి, అట్లాగే గెరిల్లా ఆర్మీకి సంబంధించిన సభ్యుల గురించి సమాచారం పోలీసులకు చేరవేసినట్లు, పోలీసుల దగ్గర ఆయన సురక్షితంగా ఉన్నట్టు ఇప్పుడు ఒక సమాచారం వైరల్ అవుతోంది. ఇది సరే ఎవరు ధృవీకరించలేరు. దీనికి సంబంధించిన అంటే దీన్ని ధృవీకరించడానికి సంబంధించిన రిసోర్సెస్ ఎవరి దగ్గర లేవు. ఎందుకంటే దేవ్జీ ఎక్కడ ఉన్నాడో తెలియదు. దేవ్జీని అయితే పోలీసులు అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ అయినట్టుగా పోలీసులు చూపించలేదు. అట్లాగే దేవ్జీ ఎన్కౌంటర్ అయినట్టుగా కూడా ఎక్కడ ఏ రకమైన ఇన్ఫర్మేషన్ లేదు, అటువంటి సంఘటన జరగలేదు. సో దేవ్జీ ఎక్కడ అనేది ఒక సందేహం, ఒక ప్రశ్న. అండ్ హిడ్మా పోలీసులకు లొంగిపోయిన తర్వాత కాల్చి చంపారంటూ కథనం వస్తుంది. దీంట్లో ఎంత నిజముందో ఏంటనేది మనకెవరికి తెలియదు. ఇంకొక సమాచారం, అండ్ మావోయిస్టు పార్టీకి చెందిన మాజీ నాయకుడు ఒకరు చెప్పిన కథనం ప్రకారం అసలు హిడ్మా అనే మిలిటెంట్, అంటే I mean Maoist పార్టీలో టాప్ క్యాడర్లో ఉన్న ఒక వ్యక్తి, ఆయన దండకారణ్యం నుంచి కానీ అబూజ్మట్ ప్రాంతాల నుంచి కానీ ఆయన బయటకు వచ్చే అవకాశమే లేదు.
హిడ్మా చుట్టూ ఒక చక్రబంధం ఉంది. హిడ్మా ఒక్కడే కాదు, మావోయిస్టు పార్టీకి చెందిన అడవుల్లో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అటవీ ప్రాంతాల్లో ఉండి కార్యకలాపాలు సాగిస్తున్నారో, సాయుధ పోరాటం నడిపిస్తున్నారో, అటువంటి వాళ్ళ చుట్టూ ఆల్రెడీ గడిచిన కొన్ని నెలలుగా ఒక చక్రబంధనం ఉంది. అందులోంచి బయటకు రావడం అనేది అసాధ్యం. కనుక ఈ మారేడుమిల్లి ఎన్కౌంటర్, ఆయన మారేడుమిల్లికి వచ్చాడు అండ్ అక్కడ ఏదో ఎన్కౌంటర్ జరిగింది, ఇవన్నీ కూడా బూటకమని ఒక ప్రచారం జరుగుతోంది. ఆ ప్రచారంలో నిజముందని నేను చెప్పట్లేదు. అండ్ సిపిఐ మాజీ ఎమ్మెల్యే నైన్టీన్ నైంటీ నుంచి నైన్టీన్ నైంటీ ఎయిట్ వరకు, అంటే ఎనిమిదేళ్ల పాటు ఎమ్మెల్యేగా పనిచేసిన, కుంట ఎమ్మెల్యేగా పనిచేసిన, కుంట అంటే సుక్మా జిల్లాలో ఉంటుంది. ఇది హిడ్మా స్వగ్రామం కూడా పువర్తి ఇదే సుక్మా జిల్లాలో ఉంది. సో కుంట మాజీ ఎమ్మెల్యే సిపిఐకి చెందిన మనీష్ కుంజం ఆయన మీడియా కాన్ఫరెన్స్లో తాజాగా మాట్లాడిన కొన్ని విషయాలు మనం విందాం. ఆయన హిందీలో మాట్లాడాడు.
पुलिस को बोल करके उनको मारो। और आप यकीन नहीं करोगे, उनके ऊपर आप जितने अखबार देखो देखोगे आप सारे बड़ी घटनाओं का मास्टरमाइंड हिड़मा। तो ये जो इतने पढ़े लिखे जो लोग हैं, आंध्रा से आए वाले, तेलंगाना से आए वाले, खास छिल रहे थे, इन्हीं लोगों ने तो सब करवाया ना ये सब। और सारा इल्जाम हिड़मा, और खुद लोग बच गए और आ, मरवा डाला उसने और बाकी लोगों को अरेस्ट करवाया ताकि कोई सबूत ना मिल पाए। और खुद आराम से है कहीं, और कहीं ऐसा दिखा रहा है, कहीं वो गिरफ्तार हुआ बताते हैं, तो कहीं इनकाउंटर बता रहे हैं, ना उनका गिरफ्तार हुआ है ना इनकाउंटर हुआ है, वो आराम से है आंध्र प्रदेश का मैंने सरकार का वो मेहमान बनकर। ये एक सच्चाई है, मैं जो आप लोगों को बताना चाहता हूँ कि इसको दिखाना चाहिए और लिखना चाहिए कि ये फेक इनकाउंटर है। और देवजी उन्होंने पूरा षड्यंत्र करके इन सबको लेके गया और हिड़मा को मरवाने के बाद सारे इल्जाम जो बस्तर के अंदर घटित हुआ उन सबका इल्जाम उनके ऊपर लगा। और चूंकि अब मर गया तो वो अपना आ, सामना तो नहीं कर सकता ना, वो जो जो आरोप लगे हैं वो वो कैसा स्पष्ट कर पाएगा, बता पाएगा कि आ, मैं, मैं ये ये घटनाओं में था ऐसा। वो निश्चित रूप से अब आप लोगों को समझना चाहिए। अब ताड़मेटला में छिहत्तर जवान मारे जाते हैं, उसमें मास्टरमाइंड बता रहा है। उस समय रमन्ना आ, उस इलाके का जोनल आ, क्या नाम सब जोनल कमेटी का सेक्रेटरी प्रमुख रमन्ना, और ये घटना छिहत्तर जवान मारे जाते हैं। उसके बाद वो यूट्यूब में इंटरव्यू दे रहा है, पूरे किसी चैनल को डायरेक्ट फोन पे और सब में बोल रहा है, वो सबको मालूम है। और फिर ये मास्टरमाइंड कहां से हो गया?
और तब तक तो आ, शायद ये जोनल कमेटी में आ गया था, आ गया था, पर एक नया नया था, क्योंकि उस समय कल्लू ने कल्लूरी ने इतना हवा बना लिया था कि ये देखो आंध्रा वाले आकर के तुम्हारा इस्तेमाल कर रहे हैं यहाँ के लोगों का, और तुम लोग नीचे के नीचे ही हो, बाकी सब लीडर तो वही लोग हैं। कल्लूरी और बाकी लोगों ने, प्रेस के लोगों ने भी ये हवा बनाया और उसकी वजह से पहला आदमी है जिसको जोनल कमेटी में लिया गया, केवल ये बताने के लिए कि हाँ हम यहाँ के लोगों को हम रिक्रूट कर रहे हैं ऊपर के कमेटियों में, बाकी अस, और असल कुछ नहीं था। हाँ, निश्चित रूप से छिहत्तर जवान मारे जाने मा, मारने में इनका आ, वो रहा होगा योगदान, का मतलब है कि वो भी रहा होगा, शामिल रहा होगा और कुछ घटनाओं में शामिल रहा होगा। ये बोलना कि नहीं वो झीरम घटना, झीरम घटना में तो था ही नहीं, नहीं वो था ही नहीं। अब वो पूरे अखबारों में बता रहे हैं, उसमें भी मास्टरमाइंड। उत्पल मेट्टा में उनका योगदान बताते हैं। और क्या नाम, वो जो एक कैंप को जलाए नहीं थे रात में रानी, उसमें हिडमा क्या था, वो सारी घटनाओं का ये सब कहीं ना कहीं षड्यंत्र के साथ यहाँ के लड़कों को बदनाम करना है और जो कुछ हुआ उनके लिए ये जिम्मेदार। आंध्रा के लोग तो बिल्कुल पाक साफ है, बिल्कुल हकीकत ये है कि।
రైట్, మనీష్ కుంజం మాటలు విన్నాం మనం. మనీష్ కుంజం ఏం చెప్తున్నాడు అంటే, సిపిఐ మాజీ ఎమ్మెల్యే హిడ్మా కేవలం ఒక అంటే ఆ పార్టీలో ఒక సభ్యుడు. అండ్ కొన్ని ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో తాడిమెట్లలో డెబ్బై నాలుగు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయిన ఘటన కానీ, ఆ తర్వాత మరొక ఘటనలో ఇరవై ఆరు మంది చనిపోయిన మరి సాయుధ బలగాలు మరణించిన సంఘటన కానీ, మరి కొన్ని ఘటనలు ఏవైతే జరిగాయో అంటే దాదాపు ఇరవై ఆరు ఘటనలు సాయుధ బలగాలపైన, సాయుధ భద్రతా బలగాలపైన జరిపిన దాడుల వెనుక హిడ్మా మాస్టర్ మైండ్ అంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఆదివాసీ తెగకు చెందిన ఈ మనీష్ కుంజం ఖండించాడు. ఇది ఆంధ్రప్రదేశ్కు చెందిన లేదా ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలకు చెందిన నాయకులు వీళ్ళు సూత్రధారులుగా పనిచేసి కొన్ని సాయుధ చర్యలకు పాల్పడి వాటన్నింటినీ కూడా హిడ్మా ఖాతాలో వేసి పారేశారు అని కూడా ఆయన ఆరోపిస్తున్నాడు. అని స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, దేవ్జీ అనే వ్యక్తి మొత్తంగా ఒక కుట్ర ప్రకారం కుట్ర చేసి ఒక పథకాన్ని రచించి అందులో భాగంగానే హిడ్మాతో సహా చాలామందిని ఆంధ్రప్రదేశ్కు తీసుకువెళ్ళాడు. ఆ తర్వాతనే Hidma encounter జరిగిందని చెప్తున్నాడు. సరే, మనీష్ కుంజంకున్న సమాచారం, ఆ సమాచారానికి ఉన్న ప్రాతిపదిక బేస్ ఏంటో మనకెవరికి తెలియదు.
అంటే ఓవరాల్గా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే Hidma encounter అనేది ఇప్పటికీ ఒక మిస్టరీ. నాలుగైదు రోజుల తర్వాత కూడా బహుశా ఈ దేవ్జీ ఆ, అనే Maoist party central committee secretary కనుక బయటకు వచ్చి చెబితే తప్ప మొత్తం వివరాలు మనకెవరికి తెలిసే అవకాశం లేదు. Thank you very much.